ఇరవై ఐదు టన్నుల మామిడి పండ్లు అంటే కొన్ని వేల మామిడి పండ్లు, కొన్ని వేల ఒక రైతు యొక్క కష్టాలని వృధా అయిపోయాయి. మామిడి పండ్ల సీజన్ వచ్చింది. మీరందరూ కూడా ఇటువంటి మంచి మంచి రుచికరమైన స్వీట్ గా ఉండే మామిడి పండ్లు చాలానే తింటారు. ఈ ప్రతి ఒక్క మామిడి పండు పండించే వెనకాల రైతు కొన్ని వేల కష్టాలు పడి ఉంటాడు. లాస్ట్ కి తను పండించిన ఈ మామిడి పండ్ల పంటను కొన్ని కోల్డ్ స్టోరేజెస్ ద్వారా అక్కడ నుంచి ఎయిర్పోర్టు, అక్కడ నుంచి గ్లోబల్ ట్రేడ్ కూడా పోయాయి. కానీ ఏమైంది? లాస్ట్ కి రిజెక్షన్ జరిగింది. అవును, ఈ సంవత్సరము ఇరవై ఐదు టన్నుల మామిడి పండ్లను అమెరికా వాళ్ళు ఇండియాని రిజెక్ట్ చేశారు. ఎందుకు అనుకుంటున్నారు? క్వాలిటీ సరిగ్గా లేదనుకుంటున్నారా? లేకపోతే దీని మీద ఎక్కువగా పెస్టిసైడ్ అనేది ఉందనుకుంటున్నారా? అసలు కాదు. ఇటువంటి ఒక చిన్న సర్టిఫికేట్ దీనికి లేదు అని చెప్పేసి, అటువంటి certificate P P Q two naught three అనే సర్టిఫికేట్ అదేం చెప్పేసి వాటిని ఏమంటారు, రిటర్న్ కొడతారా అంటే కొట్టలేరు. ఎందుకంటే ఇవి పాడైపోయే పండ్లు కాబట్టి. అట్లా రిటర్న్ కొట్టలేక, అట్లా యూజ్ కాలేక లాస్ట్ కి ఇవన్నీ ఒక చెత్త కుండిలో పాడేసి ఒక పదార్థం లాగా మిగిలిపోయింది. ఈ నష్టానికి రెస్పాన్సిబిలిటీ ఎవరు తీసుకుంటారు? గవర్నమెంట్ తీసుకుంటుందా, లేకపోతే ఆ ఎక్స్పోర్ట్ అఫీషియల్ తీసుకుంటాడా, లేకపోతే రైతులు తీసుకుంటారా, లేకపోతే ఆ అమెరికన్ ఏజెన్సీ తీసుకుంటుందా? లాస్ట్ కి ఒక మూలకి కూర్చొని బాధపడేది ఒక రైతు మాత్రమే. మనం ఇక్కడ చూడాల్సింది ఒక నష్టాన్ని మాత్రమే కాదు, ఒక పాఠాన్ని చూడాలి. ఇండియాకి కేవలం డ్రోన్ టెక్నాలజీ కానీ లేకపోతే కల్టివేషన్ లో టెక్నాలజీ మాత్రమే సరిపోదు, ఒక మంచి సిస్టమ్ అనేది సరిపోతుంది అని చెప్పేసి మనం తెలుసుకోవాలి. మట్టి దగ్గర నుంచి ఆకాశంలో ఎగిరే ఏరోప్లేన్ వరకు ప్రతి ఒక్క చోట అగ్రికల్చర్ లో ఒక స్మార్ట్ అగ్రికల్చర్ లో మంచి సిస్టమ్ అనేది బిల్డ్ అవుతేనే ఇటువంటి నష్టాలు అనేది ఒక రైతు పోకుండా ఉంటాడు. ఇటువంటి సిస్టమ్స్ కానీ, ఇటువంటి టెక్నాలజీ కానీ, ఇటువంటి స్మార్ట్ అగ్రికల్చర్ కానీ ఒక రైతుకి ఖచ్చితంగా అవసరం ఇండియాలో. మనం ఇక్కడ నమ్మాల్సింది ఏంటంటే రాబోయే కాలంలో భారతదేశంలో ఉన్న రైతులందరికీ జ్ఞానమే ఒక నూతన ఎరువుగా, ఒక నూతన వెన్నెముకగా మారబోతుంది అనమాట. ఇటువంటి వ్యవసాయంకి సంబంధించిన, టెక్నాలజీకి సంబంధించిన, సిస్టమ్స్ కి సంబంధించిన, రైతులకి సంబంధించిన మరిన్ని విషయాలన్నీ Rythu Vedika ద్వారా మేము తెలియజేయాలనుకున్నాం అనమాట.